Hello friends, welcome back to our channel. Rakshabandhan అనేది భారతీయ సంస్కృతిలో ఎంతో పవిత్రమైన సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, రక్షణ బంధాన్ని ప్రతిబింబించే పండుగ. పండుగ భారతదేశంలో ఎంతో విస్తృతంగా జరుపుకుంటారు. కానీ పక్కనున్న పాకిస్తాన్ దేశంలో ఇది పెద్దగా జనాదరణ పొందకపోయినా అక్కడి హిందూ సమాజం ఈ పండుగను ఎంతో ఆత్మీయంగా జరుపుకుంటారు. పాకిస్తాన్లో హిందూ వలసబడి ఉన్న ప్రాంతాలు సింధ్, బలోచిస్తాన్, ముఖ్యంగా పాకిస్తాన్లోని హిందూ జనాభా ఎక్కువగా ఉన్న ప్రాంతాలే. అక్కడి హిందూ కుటుంబాలు రక్షాబంధన్ పండుగను దాని ప్రాముఖ్యతతో, సంస్కృతితో పాటుగా ఎంతో గౌరవంగా, ఆనందంగా జరుపుకుంటారు. ఈరోజు సోదరి తన అన్నయ్య చేతికి రాఖీ కట్టి ఆయన దీర్ఘాయుష్యు, ఆరోగ్యం మరియు సుఖశాంతుల కోసం ప్రార్థిస్తుంది. అన్నయ్య కూడా తన సోదరిని అన్ని కష్టాల నుంచి రక్షిస్తారని హృదయపూర్వకంగా. ఆలయాలు ముఖ్యంగా కరాచీ, సింధ్, బలోచిస్తాన్ ప్రాంతాల్లో రక్షాబంధన్ పండుగను ప్రత్యేకంగా నిర్వహిస్తారు. పండుగ సందర్భంగా దేవాలయాలు అందంగా అలంకరించబడతాయి. కుటుంబ సభ్యులు కలిసి పూజలు చేసుకుని, తీపి తినిపించి బహుమతులు ఇవ్వడం, ప్రేమాభిమానాలు పంచుకోవడం ఇక్కడ సాంప్రదాయం. రక్షాబంధన్ పండుగ పైన ఉన్న ఆత్మీయత పక్కన పెడితే పాకిస్తాన్లోని హిందూ సమాజం ఎదుర్కొంటున్న అనేక సవాళ్లను కూడా గుర్తించవచ్చు. సంప్రదాయాలు, సంస్కృతి, పండుగలను నిలబెట్టుకునేందుకు ఎంత మాత్రం ప్రయత్నిస్తున్నారో ఆ పండుగలో స్పష్టంగా తెలుస్తుంది. వారు సాంఘిక, ఆర్థిక, రాజకీయంగా కొంత ఒత్తిడిని ఎదుర్కొంటున్నప్పటికీ తమ సంస్కృతిని, ఐడెంటిటీని తట్టుకుని ఉంచుకోవడంలో ఈ రక్షాబంధన్ వంటి పండుగలు ఒక ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లో ముస్లిం పొరుగువారు కూడా రాఖీ కట్టించుకునే పండుగలో భాగంగా పాల్గొని సోదరత్వం, స్నేహం యొక్క సందేశాన్ని అందిస్తున్నారు. ఈ సాంఘిక సఖ్యత భారతీయ ఉపఖండంలో ఉన్న విభిన్న సాంస్కృతిక, మత సంబంధాలను బలోపేతం చేస్తూ రక్షాబంధన్ పండుగ కేవలం ఒక సాంప్రదాయ ఉత్సవం మాత్రమే కాదు, అది హిందువుల ఆత్మగౌరవం, కుటుంబ బంధాలు, సాంఘిక ఐక్యతకు చిహ్నంగా నిలుస్తోంది. దేశ సరిహద్దులు వేరు చేసిన మనసులు కలిసిపోవడం, ప్రేమ బంధాలు అల్లుకోవడం అంటే ఏంటో పాకిస్తాన్లోని హిందూ సమాజం ఈ పండుగ ద్వారా అర్థం చేసుకుంటోంది. ఈ విధంగా పాక్లోని హిందూ సమాజం తమ సంస్కృతిని, సంప్రదాయాలను కాపాడుకుంటూ రక్షాబంధన్ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటోంది. అది వారి జీవితాల్లో శాంతి, ప్రేమ, సమ్మతిని తెచ్చే ఒక గొప్ప పండుగగా నిలిచింది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.